Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము 34వ కీర్తన. ఈ కీర్తన దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడినప్పుడు ఆ తర్వాత రచించిన కీర్తన. ఇది దావీదు రాసిన కీర్తన. కీర్తన అంటే పాట అని అర్థం. ఇక్కడ ఈ 34వ కీర్తనలో దావీదు భక్తుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును అని. Praise the lord. దావీదు ఎప్పుడు కూడా యెహోవాని స్తుతించే వ్యక్తిగా ఉన్నాడు. అసలు నిత్యము కూడా అంటే ప్రతి దినం కూడా దేవుని కీర్తి అంటే దావీదు నోట ఉన్నదని ఇక్కడ అంటున్నాడు. చూడండి, ఈ దినాల్లో దేవుని మందిరానికి వెళ్ళొస్తూ ఉంటారు, కానీ ఆదివారం వెళ్ళొస్తే మరలా ఆదివారమే మందిరంకి వెళ్ళి వెళ్తారు కొంతమంది. దేవుని గురించి పాడటము, దేవుని గురించి మాట్లాడటము చేయరు. ఇంకా ఆదివారం మందిరానికి వెళ్ళినప్పుడే దేవుని వాక్యం వినాలి, ఆ రోజు మాత్రం ఏదైనా దేవుని మాటలు అక్కడ పోయిన కాడ మాట్లాడాలి అంటారు. కానీ వాళ్ళు ఖాళీ సమయంలో దేవుని మాటలు ఇతరులకు చెప్పరు, దేవుని గురించి మాట్లాడుకోరు. ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? నేను ఎల్లప్పుడూ యెహోవాని సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. ఆయన చేసిన గొప్ప గొప్ప కార్యాలు అవన్నీ కూడా దావీదు ఎప్పుడు కూడా తలంచుతూ ఉంటాడు. ఇంకా అంటున్నాడు, యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దాన్ని విని సంతోషించెదరు. అంటే ఇప్పుడు దావీదు అతిశయం ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్టి. ఈరోజు మన అతిశయం దేన్ని బట్టి? ధనాన్ని బట్టా, బంగారాన్ని బట్టా, లేదంటే ఐశ్వర్యాన్ని బట్టా, పలుకుబడిని బట్టా, లేదంటే అందరికంటే ఎక్కువ నేనే ప్రార్థన చేస్తున్నానని నువ్వు చేస్తున్న ప్రార్థన బట్టి అతిశయిస్తున్నావా? లేదా అందరికంటే నేనే బాగా మాట్లాడగలను, అందరికంటే నేనే ఎక్కువ మందిరానికి వెళ్తున్నాను అని దాన్ని బట్టి అతిశయిస్తున్నావు? అక్కడ దావీదు చూడండి, దేన్ని బట్టి అతిశయిస్తున్నాడు? దేవుణ్ణి బట్టి అతిశయిస్తున్నాడు. దీనులంట దాన్ని విని సంతోషించెదరు. నాతో కూడి యెహోవాని ఘనపరచుడి, మనం ఏకంగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము అంటున్నాడు. దావీదు ఏమంటున్నాడు ఇక్కడ? నాతో కూడి అంటే ఐక్యత కోరుకుంటున్నాడు. ఐక్యత కలిగి మనల్ని మనం గొప్ప చేసుకుందాం అనుకోలే.
చూడండి, బాబేలు గోపురం కట్టేటప్పుడు ఆదికాండం గ్రంథం 11వ అధ్యాయంలో అక్కడ బాబేలు గోపురాన్ని కడుతున్నప్పుడు వారందరూ ఏమనుకుంటారంటే మనము పేరు తెచ్చుకుందాం అనుకుంటారు. ఇక్కడ దానివల్ల తారుమారు అయిపోయింది అంత పరిస్థితులు. ఇక్కడ దావీదు ఏమంటున్నాడు? నాతో కూడి యెహోవాని ఘనపరుద్దాం అంటున్నాడు. ఇక్కడ దేవుణ్ణి ఘనపరుద్దాం, దేవునికి పేరు వచ్చేటట్టుగా, దేవునికి మహిమ కలుగునట్లుగా ఆయన్నే ఘనపరుద్దాం అంటున్నాడు. అంతేకాదు, మనం ఏకంగా కూడి ఆయన నామమును గొప్ప చేద్దాం అంటున్నాడు. ఏకంగా అందరు కూడుకున్న కాడ ఎవరి నామం గొప్ప అవ్వాలంటే దేవుని నామం గొప్ప అవ్వాలి. ఇంకా అంటున్నాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిట్లోంచి ఆయన నన్ను తప్పించెను అంటున్నాడు. ఇక్కడ దావీదు విచారణ ఎక్కడ చేస్తున్నాడంట? దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడంట ప్రతి ఒక్క విషయం కూడా. ఆ విచారణ చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు? దావీదుకి ఉత్తరం ఇచ్చాడంట. ఉత్తరం ఇవ్వటం కాదు, దావీదుకి ఏ విషయాల్లో భయం కలిగి ఉన్నాడో ఆ కలిగిన భయములన్నిట్లోంచి కూడా ఆయన నన్ను తప్పించెను. ఇంకా వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూను లజ్జింపకపోవును. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమలన్నిటిలోంచి అతను రక్షించును. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలు ఉండి వారిని రక్షించును అంటున్నాడు. Praise the lord. చూడండి, ఇక్కడ దావీదుకి దేవుడు భయాలన్నింటిలో విడిపించిన తర్వాత ఇంక ఎటువైపు చూస్తున్నాడు? దేవుని వైపే చూస్తున్నాడు. దేవుని వైపు చూసినప్పుడు ఎక్కడైనా సిగ్గుపడే విధానం కలిగిందా? లేదు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపకపోవును. అంటే దేవుని వైపు ఎవరైతే చూస్తారో అప్పుడు దేవుడు భయాల్లోంచి విడిపించడమే కాదు, వాళ్ళని సిగ్గుపడనీయకుండా వారికి ఉన్న శ్రమలన్నిట్లోంచి దేవుడు రక్షిస్తాడు. అంతేకాకుండా ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో ఆ భయభక్తులు కలిగి ఉన్న వారిని దేవుని దూత కావలి ఉండి వారిని రక్షించును. ఇంకా ఈ కీర్తనలో యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అంటున్నాడు. దేవుణ్ణి రుచి చూచి తెలుసుకోమంటున్నాడు దావీదు. ఎందుకంటే ఆయన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళు ధన్యులుగా మార్చబడతారు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువు లేదన్నాడు. ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో వాళ్ళకి ఏ కొదువు కూడా దేవుడు రానికుండా ఉంచుతాడు. అంతేకాకుండా సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అంటున్నాడు. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి ఏ మేలు కొదువై ఉండదు. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొను అంటున్నాడు. చూడండి, కొంతమంది దేవుడంటే భక్తి లేకుండా, భయం లేకుండా చెడ్డ మాటలు పలుకుతూ ఉంటారు. కపటమైన మాటలు అంటే లోపల ఒకటి పైకి ఒకటి మాట్లాడుతుంటారు. అవి కపటం అన్నమాట. అహీతోపెలు బహు కపటం కలిగి ఉన్నాడు. కపటం కలిగిన వ్యక్తి కాబట్టి తండ్రి మీదకి కుమారుల్ని, దావీదు మీదకి తన కుమారుల్ని ఉసిగొలిపాడు. అప్పుడు దావీదు ప్రార్థన చేసినప్పుడు అహీతోపెలు ఆలోచనలు చెడిపోవటాన్ని బట్టి అతను వెళ్ళి తన ప్రయత్నాలన్నీ విఫలమైపోయాక ఉరి వేసుకొని చనిపోయినట్టుగా బైబిల్ గ్రంథంలో ఉంటుంది. చూడండి, ఇక్కడ అంటున్నాడు, దేవుని యందు భయభక్తులు మీకు నేర్పుతాను, మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెదకి దాన్ని వెంటాడుము అంటున్నాడు. చూడండి, కొంతమందికి ఎప్పుడు కూడా ఇతరులకి కీడు చేస్తూ, ఇతరులకి కీడు జరిగినప్పుడు సంతోషించే ఒక చెడ్డ మనసు కలిగి ఉంటారు. ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే, కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెదకి దాన్ని వెంటాడుము. కొంతమంది ఏ కాడికి ఎక్కడ సమాధానం ఉంటే అక్కడ విరోధాలు కలగజేస్తూ సమాధానం లేకుండా చేస్తూ ఉంటారు. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెదకి దాన్ని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. ఎవరైతే దుష్క్రియలు చేస్తుంటారో అసలు వారి జ్ఞాపకాన్ని భూమి మీద నుంచి కొట్టివేయుటకై దేవుని సన్నిధి వారికి విరోధంగా ఉన్నది. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిట్లోంచి వారిని విడిపించును. విరిగిన హృదయము గలవారికి యెహోవాసనుడు, నలిగిన మనసు గలవారిని ఆయన రక్షించును. చూడండి, ఎవరి హృదయమైతే విరిగిపోయి ఉంటుందో, నలిగిపోయి ఉంటుందో, అలాంటి పరిస్థితిలో దేవుడు ఆసన్నుడుగా ఉంటాడు. వాళ్ళ ప్రార్థన ఆలకిస్తాడు. నలిగిన మనసు గల వారిని ఆయన రక్షిస్తాడంట. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉండా దేవుడు విరిగి నలిగిన హృదయానికి ఆసనుడు. వాళ్ళకు త్వరితంగా దేవుడు జవాబిస్తాడు, వాళ్ళని కాపాడుతాడు. ఇక్కడ 19వ వచనంలో, 34వ కీర్తన 19వ వచనంలో, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలోంచి యెహోవా వారిని విడిపించును. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనా విరిగిపోదు. చెడుతనం భక్తిహీనులు సంహరించును, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడరు. నీతిమంతులైన యేసుక్రీస్తు ప్రభువుని అనేక మంది ద్వేషిస్తూ ఉంటారు. చూడండి, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుదురు. యెహోవా తన సేవకుల ప్రాణమును విమోచించును. ఆయన శరణుజొచ్చిన వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరంట. Praise the lord. చూడండి, దేవుణ్ణి ఎవరైతే ఆయన శరణుజొచ్చుతారో వాళ్ళలో ఎవరు కూడా అపరాధులుగా ఎంచబడరు. అంతేకాకుండా దేవుడు వాళ్ళ జీవితాల్లో మరి మేలు కలగజేస్తానంటున్నాడు. సింహ పిల్లలైనా లేమి కలిగి ఆకలి కొను కానీ యెహోవాని ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదన్నాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. Praise the lord.